మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము అనేక విషయముల యందు పడిపోతున్న వారముగా ఉంటామండి. కారణం ఏమిటంటే మనల్ని తరుమువాడు మనకంటే బలవంతుడుగా ఉన్నాడు. ఆ బలవంతుడైనటువంటి ఆ వ్యక్తి చేతుల నుండి, ఆ అపవిత్రాత్మ చేతుల నుండి మనము తప్పించబడలేనటువంటి పరిస్థితులలో మనం అనే మాట ఏమిటంటే, నేను సాతానును జయించలేకపోతున్నాను, నేను అపవిత్రాత్మను జయించలేకపోతున్నాను, నేను పడిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నాను, అయ్యా మా కోసం వేడుకొనండి, మా కోసము ప్రార్థన చేయండి అని చెప్పేవారు కూడా లేకపోలేదు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఒక మాట మనము చదువుకుందాము. తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనము, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆమేన్. ప్రియులారా, వేటగాడు నిన్ను తరుముతూ ఉన్నాడు. ఆ వేటగాడి యొక్క ఉరిలో నుంచి వాడు ఉరులు వడ్డి ఉన్నాడు నిన్ను పట్టుకోవడానికి. నీకు వ్యతిరేకంగా కొన్ని నీ యొక్క బలహీనతను వారు గుర్తుపట్టి ఉన్నాడు. నీ యొక్క బలహీనత ఏమిటంటే నువ్వు ఏ విషయంలో పడిపోతున్నావో తొందరగా ఆ విషయాన్ని అపవాది గ్రహించి, అపవాది గుర్తుపట్టి నిన్ను పట్టుకోవడానికి వాడు ఉరులు వడ్డి ఉన్నాడండి. అయితే నీవు ఆ ఉరులలో పడిపోకున్నట్లుగా ప్రతి ఉదయమున, అయా ఈ దినమంతటి కావలసినటువంటి నీ కృప నాకు ఇవ్వండి, అపవాది యొక్క ఉరులలో నీ పడిపోకుండానట్లుగా నీ కాపుదలు నాకు ఇవ్వండి అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో అప్పుడట యేసయ్య వేటగాడు ఉరి వడ్డినప్పుడు ఆ ఉరిని యేసయ్య తెంచి వేస్తాడు. ఏమంటే నాశనకరమైనటువంటి ఏ తెగులు కూడా నీకు సమీపించదండి. నాశనకరమైన తెగులు ఏం చేస్తుందంటే మన యొక్క ఆత్మీయ జీవితము పతనమైపోతుంటుంది. నాశనకరమైన తెగులు అనేది మనకు వచ్చినప్పుడు మనము ఆత్మీయంగా కట్టబడలేమండి. మనము దేవుని యొక్క పిలుపును అందుకొనలేమండి. ప్రభు మనం పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని విని, ఆయన మాటలు విని మనం పక్కకు వెళ్ళిపోతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట తెలియపరుస్తాను. ఆదాము నాశనకరమైనటువంటి తెగులులో ఇరుకున పడి ఉన్నాడండి. వేటగాడు వాడు ఉరిని వడ్డి ఉంటే దా ఆ ఉరిలలో పడిపోయాడండి. దేవుడు పిలిచినప్పుడు ఆదాము పలకలేదండి. పలికి, అయ్యా నీ స్వరము విన్నప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను అని అన్నాడండి. అంటే ఆదాము నాశనకరమైన తెగులులో ఉన్నాడు గనుకనే అతడు రక్షించబడలేకపోయాడు. ఈ రోజున మనము కూడా మన పరిశుద్ధులను, పితరులను జ్ఞాపకం ఉంచుకొని వారిని మనకు ఒక మాదిరిగా పెట్టుకొని, నా కొరకు ఒక ఉరి పొంచి ఉన్నది కదా, ఆ ఉరి నుంచి నేను తప్పించబడాలని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో నాశనకరమైన ఏ తెగులు నీకు సమీపించకుండా నా ప్రభు నిన్ను కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఈ రోజున ఏ వేటగాడు నీ బిడ్డల విషయం ఉరి ఒడ్డి ఉన్నాడో ఆ ఉరిలో నీ బిడ్డలు పడుకుంటున్నట్లుగా, నాశనకరమైన తెగులు నీ బిడ్డలకు సమీపించకుండా ఉండునట్లుగా అగ్ని ప్రాకారముగా నీ బిడ్డలకు మీరు నిలిచి ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఈ మాటలు నీ బిడ్డల జీవితాన్ని స్థిరపరచండి, కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.